Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈరోజు మన వీడియో వచ్చేసి తేజు కలెక్షన్స్ నుంచి అండి. ఇది మహానాడు రోడ్లో ఉంటుంది, మురళీనగర్ అన్నమాట. సో Adress అయితే మీకు క్లియర్గా ఇస్తాను. అలాగే Kamalamma bazaar వస్తుంది. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో లేటెస్ట్ కలెక్షన్తో మళ్ళీ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి. 1000 అబోవ్ కొన్న వాళ్ళకి శారీ కూడా గిఫ్ట్గా ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, మళ్ళీ మనం తేజు కలెక్షన్స్ కి అయితే వచ్చేసాము. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు మేడము. ఇది వచ్చేసి క్రష్ శారీ అండి. మనం చూస్తున్నది పళ్ళు, బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ వీవింగ్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే. అండ్ శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఒకసారి చూద్దాము. శారీ ఇలా ఉంటుందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా ఉంటుందండి దీనికి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి, 450 రూపాయలు మాత్రమే. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. వీటిలో మంచి కలర్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు నా ఫేవరెట్ కలర్ అన్నమాట, యాష్ కలర్ వచ్చేసింది. అసలు ఎంత బాగుందో ఇది, <laughs> చాలా బాగుంది. సిల్వర్ లైన్స్ తో మనకి ఇలా 3 లైన్స్ అయితే వస్తాయండి సిల్వర్ వీవింగ్ తోటి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్. ఇది పళ్ళు అండి, పళ్ళు వస్తుంది.
పళ్ళు మేడం.
ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కి కూడా హ్యాండ్ పర్పస్ లో మనకి బార్డర్ అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. వీటిలో కలర్స్ చూస్తున్నాం మనము.
క్రష్ లో ఉన్నాయి కానీ మేడం, ఇది న్యూ కలెక్షన్.
ఓకే, క్రష్ లో ఇంకా శారీస్ అయితే ఉన్నాయి కానీ ఇదైతే న్యూ కలెక్షన్ అన్నమాట. ఇది మనకి పళ్ళు అండి. బ్లౌజ్ అయితే ఇదన్నమాట, గ్రీన్ ఇది వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఫెస్టివల్ సందర్భంగా సో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. దీనిలో వచ్చేసి ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. ఇది బ్లూ కలర్ వస్తుంది. సో ఇవన్నమాట. ఒకసారి హోమ్ నైనా విజిట్ చేయొచ్చండి తేజు కలెక్షన్స్. మనకి Adress వచ్చేసి Mahanadu road, Kamalamma bazaar అంటారు. సో రామవరప్పాడు అండి.
రామవరప్పాడు,
Kamalamma bazaar, Ramavarappadu, Mahanadu road, Murali Nagar అండి.
Murali Nagar.
సో మెయిన్ Murali Nagar చూస్తున్నారు కదా. ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ లుక్ అయితే చూద్దాము. సో ఆల్ శారీస్ అన్ని అలానే ఉంటాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చూసారు కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఇట్లా సిల్వర్ లైన్స్ తో వివింగ్ అయితే వస్తుందండి. శారీలో లుక్ అయితే ఇవి, ఈ 3 లైన్స్ మంచి లుక్ వచ్చాయి. ప్రతి శారీకి మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది పింక్ కలర్ లో ఉందండి. 450 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
క్రష్ వచ్చాయి కానీ మేడం, ఇది కొత్త మోడల్ మనకి ఇలా రావడం అనేది.
ఓకే, క్రష్ లో ఇది కొత్త మోడల్ అండి, డిఫరెంట్ గా ఉంది. అంటే క్రష్ లో మనం చాలా శారీస్ చూసి ఉంటాము. ఇది వచ్చేసి different model and new model అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్
ఓన్లీ 450 రూపీస్ అండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండ్ హోమ్ అయినా విజిట్ చేయొచ్చు. ఒకసారి హౌస్ ని విజిట్ చేసి మీరు ఇంకా క్లాత్ అది చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఓన్లీ 450. వాటిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇలా వస్తుంది అనమాట. ఓన్లీ 450 రూపీస్. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇదన్నమాట బ్లౌజ్. నెక్స్ట్ మనం చూస్తున్నాము బ్యూటిఫుల్ శారీస్ అండి, డోలా సిల్క్ శారీస్ అన్నమాట. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయండి. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లో మంచి డిజైన్స్ అయితే వస్తున్నాయి. సో ఇది ఒక న్యూ డిజైన్ అండి. ఇది పళ్ళు చూసాం కదా, శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. మంచి లుక్ అయితే వచ్చింది. బ్లాక్ కలర్ లో చక్కగా బోర్డర్ అయితే హైలైట్ అవుతుందండి. శారీ కూడా బాగుంది.
పైన కూడా
పైన వచ్చేసి డాట్స్ తోటి మనకి చిన్న బార్డర్ వచ్చింది. కింద వచ్చేసి ఇట్లాగా డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఇది ప్రింట్ అండి, కాయిల్ ప్రింట్ అయితే వస్తుంది బోర్డర్ లో మనకి. సో ఇదంతా కూడా డిజైన్ చాలా బాగుందండి, డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి మనకి. చాలా చాలా బాగుంది అసలు, చాలా బాగుంది లుక్ అయితే, మంచి లుక్ ఉంది. ఇది 450 రూపీస్ అండి ఓన్లీ. అలాగే ఫెస్టివల్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి తేజు కలెక్షన్స్ లో. ఇవన్నీ డిజైన్స్ కలర్స్ చూసేద్దాము. చూసిన తర్వాత మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి రెడ్. ఇది వచ్చేసి మనకి బోర్డర్ లో ఈ విధంగా ఉంటుంది. చెప్పాను కదా, ఇది కాయిల్ ప్రింట్ వస్తుందండి. మరి బండకేసి అయితే బాధకూడదు, నార్మల్ వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. మనకి ఫస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేశారు కదా, సేమ్ యాజ్ యూజువల్ అలాగే ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ లో కూడా మనకి వస్తుంది, బోర్డర్ అయితే వస్తుంది. సో 450 రూపీస్ అండి ఓన్లీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది పింక్ కలర్ అండి, పింక్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ వీటిలో ఒక 7 కలర్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది ఒక ఏమంటారు రామా గ్రీన్ కలర్ అన్నమాట. సో శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్రతి దానికి మనకి ఇలాగే డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అన్నమాట.
ఎల్లో,
చాలా బాగుంది మస్టర్డ్ ఎల్లో కూడా. ఓన్లీ 450 రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్, వాషబుల్ శారీసే.
navy blue.
ఇది నావీ బ్లూ వస్తుంది. సో దీనిలోనే ఇంకొక కలర్ ఉందండి, గ్రీన్ కలర్, అది కూడా చూద్దాం. ఇది డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. ఓన్లీ 450 రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, షిప్పింగ్ కూడా ఉంటుంది. చక్కగా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో 1000 ఎబో కొన్న వాళ్ళకి ఇక్కడైతే మనకి ఎప్పుడు ఆఫర్స్ ఇస్తూ ఉంటారు కదా, సో అలాగే 1000 ఎబో కొన్న వాళ్ళకి ఈ శారీస్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారండి. 1000 కి ఒక శారీ గిఫ్ట్, 1000 ఎబో కొన్న వాళ్ళకి ఒక శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు.
1000 above కొన్న వాళ్ళు.
నెక్స్ట్ మనము మిర్రర్ వర్క్ శారీస్ చూస్తున్నామండి. ఇదైతే ప్లాస్టిక్ మిర్రరే వస్తుంది. సో డిజైన్ ఎలా ఉందో చూద్దాం. చాలా డిఫరెంట్ గా వచ్చింది. లహరియా డిజైన్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది అనమాట లహరియా డిజైన్. టాజిల్స్ కూడా వస్తాయి మనకి పళ్ళులో.
కింద చూసారా, మనకి గ్రీన్ కలర్ లో లైన్స్ అయితే కనిపిస్తున్నాయి. చాలా డిఫరెంట్ గా ఉందండి, మంచి షైన్ అయితే ఉంది. అండ్ సాటిన్ బార్డర్ అయితే వస్తుంది మనకి బార్డర్ లో. శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట లుక్ అయితే.
ఇది కట్టు చెంగుపాయి మేడం.
ఇది కట్ చెంగు వస్తుంది. బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. ఇది బ్లౌజ్ అన్నమాట. సో ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం ఇది? వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. నెమలి పింఛం షేడ్ వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ చూసాం కదా. సో ఇది ఒక కలర్ అన్నమాట. ఇది ఒక లైట్ షేడ్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఇందులో గ్రీన్ కూడా మిక్స్ అయింది అనమాట. సో ఇది వచ్చేసి మిక్సింగ్ కలర్స్ వస్తున్నాయండి.
మిక్సింగ్ కలర్స్ మేడం.
సో చాలా బాగుంది, డిఫరెంట్ గా అయితే ఉన్నాయి శారీస్. ఇది ఒక శారీ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ వాషబుల్ కూడా, మిర్రర్ కూడా మనకి ప్లాస్టిక్ మిర్రరే వస్తుంది.
వాష్ మనకి ఊడేది కూడా లేదు, కూడా
చక్కగా వాష్ చేసుకోవచ్చు. ఇందులో ఊడేది కానీ అసలు కలర్ పోయేది కానీ ఏమి ఉండదు. ఓన్లీ 650 రూపీస్ అండి. వీటిలో ఇంకొక శారీ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఇది కొంచెం డిజైన్ అయితే చేంజ్ అయింది అనమాట. ఇది లహరియా డిజైన్ లో వస్తుంది ప్యాటర్న్ అయితే. పళ్ళులో టాజిల్స్ వస్తాయండి. ఓన్లీ 650 రూపీస్. బ్లౌజ్ అయితే ఇది ఈ విధంగా ఉంటుంది. చక్కగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. బ్లౌజ్ లో మంచి డిజైన్ వచ్చింది. చూసారు కదా, ఇవి ఏ శారీ అయినా ఇప్పుడు చూపించినవి 650 రూపీస్ ఓన్లీ. వీటన్నిటికీ కూడా మనకి 1000 ఎబో కొన్న వాటికి ఇంకొక శారీ అయితే గిఫ్ట్ ఇస్తున్నారండి. సో ఇదన్నమాట. అంటే మనకి ఫస్ట్ చూపించిందైనా ఇదైనా ఏదైనా సరే వస్తుంది.
ఏదైనా
వీటిలో ఏదైనా ఒకటి వస్తుంది అనమాట. 1000 ఎబో కొన్న వాళ్ళకి ఒక శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు ఫెస్టివల్ సందర్భంగా. చక్కగా న్యూ ఇయర్ ఆఫర్స్ అండి ఇవి.
న్యూ ఇయర్
ఓకే, నెక్స్ట్ చూస్తున్నాం మనము గ్యాప్ బోర్డర్ శారీస్ అండి. గ్యాప్ బోర్డర్ లో కూడా మనకి ఏంటంటే సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ అయితే డిజైన్ అయితే వస్తుంది. సో శారీ మొత్తం కూడా మంచి డిజైనర్ శారీ అండి. నావీ బ్లూ కలర్ చూస్తున్నాం మనము. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ శారీ కూడా, మంచి డిజైన్ అయితే వచ్చింది. సో మనకి న్యూ ఇయర్ సందర్భంగా లేటెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు తేజు కలెక్షన్స్ నుంచి అయితే. బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 680 రూపీస్ ఓన్లీ అండి. 680 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ కూడా ఉందండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూజ్ చేసుకోవచ్చు చక్కగా.
బ్లౌజ్
ఇవన్నీ కూడా ఇది బ్లౌజ్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది బ్లౌజ్ అన్నమాట.
ఇది మొత్తం కింద మొత్తం వచ్చింది చూడండి బార్డర్.
ఈ మొత్తం అంతా బార్డర్ వస్తుందండి. హ్యాండ్స్ కి కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, అవి చూద్దాము. ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ అన్నమాట, పింక్ షేడ్ వస్తుంది. ఇది అసలు ఎక్సలెంట్ కలర్, బ్లాక్ చాలా చాలా బాగుందండి బ్లాక్.
బ్లాక్
ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి red pink colour mixing అన్నమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. 680 రూపీస్ ఓన్లీ.
చాలా లైట్ వెయిట్ కూడా.
చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. చాలా ఫ్యాన్సీ శారీస్ అండి. ఫెస్టివల్ కి చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి.
ఓన్లీ 680 రూపీస్ అండి. తేజు కలెక్షన్స్ లో ఏంటంటే మనకి ఎప్పుడు కూడా ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు. అండ్ ఈ రోజు ఆఫర్ ఏంటి అంటే మనకి 1000 ఎబో కొన్న వాళ్ళకి శారీస్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి 680 రూపీస్ పడుతుంది కదా. ఒక 2 శారీస్ అలా తీసుకుంటే గనక 1000 ఎబో తీసుకున్న వాళ్ళకి ఇదిగోండి ఇలాంటి శారీస్ అన్నమాట. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్న శారీస్ 250 వరకు కూడా అదిగో మనకి స్టిక్కర్ కూడా కనిపిస్తుంది, చూపిస్తాను.
250 దాకా అమ్మాం మేడం.
250 వరకు కూడా సేల్ చేసిన శారీస్ అన్నమాట. సో మనకి ఏంటంటే గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. శారీస్ అన్ని ఉన్నాయి అండ్ ఈ శారీస్ కూడా గిఫ్ట్ గా ఇస్తున్నారు. చూడండి, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ప్యూర్ జార్జెట్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి బార్డర్ ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలాగా బుట్టీస్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, శారీస్ అయితే బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కి ఈ విధంగా అయితే డిజైన్ వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ వచ్చినాయి, హ్యాండ్స్ కి కూడా వచ్చిందండి డిజైన్. చాలా బాగుందండి.
ఈ శారీ
ఇదంతా జరీ వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. చూపిస్తాను ఒకసారి. ఇది జరీ వీవింగ్ అన్నమాట.
ఈ శారీ
శారీ ఇది నావీ బ్లూ పింక్ కలర్ అయితే వచ్చిందనమాట శారీ. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా పింక్ షేడ్ వస్తుంది అనమాట. బార్డర్ లో కూడా మనకి బ్లూ కలర్ తోనే వస్తుంది. అలాగే జరీతో వీవింగ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్.
జార్జెట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి 1050 రూపీస్ పడుతుంది. కాస్ట్ వచ్చేసి 1050 రూపీస్ అండి. బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. దీనికి వచ్చేసి మనకి ఏంటంటే బంచెస్ టైప్ లోనే, బుటీస్ టైప్ లోనే వచ్చాయి. ఇది బ్లౌజ్ అన్నమాట. నెక్స్ట్ మనం నారాయణపేట సిల్క్ లో పట్టు బార్డర్ వస్తుందండి.
ఓన్లీ
ఇది బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీస్ చూస్తున్నాము. ఇది వచ్చి సిల్క్ వస్తుందండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. వీటిలో 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బార్డర్ అయితే చాలా బిగ్ సైజ్ వస్తుందండి. నారాయణపేట ఏంటంటే ప్లెయిన్ వస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి చెక్స్ అండ్ బుటీస్ వచ్చాయి అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇట్లా వైలెట్ కలర్ లో అయితే వస్తుంది. 650 రూపీస్ ఓన్లీ అండి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏదైతే ఉంటుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ బుటీస్ తోనే కంటిన్యూ అవుతుంది అనమాట. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇది ఒక కలర్ అన్నమాట. సో మంచి రన్నింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట. సో అందుకే మళ్ళీ తెప్పించారు, మళ్ళీ అడిగారు అనేసి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, డార్క్ గ్రీన్ వస్తుంది, నారాయణపేట గ్రీన్ అన్నమాట. దీనికి కూడా పళ్ళు వచ్చేసి మనకి బ్రిక్ కలర్ లోనే వస్తుంది.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ కలర్ లోనే ఉంటుంది. ఓన్లీ 650 రూపీస్ అండి. షిప్పింగ్ కూడా ఉంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ నియర్ బై ఉన్న వాళ్ళు హౌస్ ని విజిట్ చేయొచ్చు. బిగ్ బార్డర్స్ అండి, బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బిగ్ బార్డర్స్ వస్తున్నాయి.
పళ్ళు బ్లౌజ్ మెరూన్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ ఇదే కలర్ వస్తుంది అనమాట. వీటిలో 4 కలర్స్ ఉన్నాయండి. లాస్ట్ కలర్ చూస్తున్నాము, ఇది గోల్డ్ కలర్ వస్తుంది, గంధం రంగు అంటారు కదా, సో ఆ కలర్ వస్తుంది. వీటన్నిటికీ కూడా బ్రిక్ కలర్ లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే ఉన్నాయండి. సో డిజైన్స్ అయితే బార్డర్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట. ఓన్లీ 650 రూపీస్ అండి. హనీ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ వస్తుంది అనమాట. ఇది కూడా బాగుంది శారీ, చాలా బాగుందండి శారీ. Only 650 rupees, shipping extra అండి. షిప్పింగ్ కూడా ఉంది, కొరియర్ ఫెసిలిటీ. అండ్ 1000 అబోవ్ కొన్న వాళ్ళకి మనకి శారీస్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు న్యూ ఇయర్ ఆఫర్స్ లో అండి.
మంగళగిరి నారాయణపేట కూడా ఉంది మేడం.
అండ్ అలాగే ప్లెయిన్ కూడా ఉంది. నారాయణపేట ఎప్పుడు కూడా ట్రెండింగ్ లోనే ఉంటుంది కదా, సో మళ్ళీ మళ్ళీ అడిగారని తెప్పించారు. ప్లెయిన్ కూడా ఉన్నాయండి.
ఇది సిల్క్ మిక్స్
ఇది సిల్క్ మిక్స్ వస్తుంది. ఇది కాస్ట్ ఎంత మేడం?
650.
650 రూపీస్ ఓన్లీ అండి.
ఇది కాటన్
అండ్ ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది ఎంత మేడం కాస్ట్?
950.
ఇది వచ్చేసి 950 రూపీస్ ఓన్లీ అండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. ఫస్ట్ చూసింది సిల్క్ మిక్సింగ్ అన్నమాట. ఇదైతే ప్యూర్ వస్తుంది. దీనిలో ఇది ఒక మోడల్ అయితే ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి pink and blue colour combination. ఇదెంత madam cost?
550.
550 rupees only అండి. ఈ శారీస్ అయితే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా వస్తాయి బ్లూ కలర్ లోనే. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్ జకాడ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ లో మనకి బార్డర్ అయితే వస్తుంది.
ఇందులో ఇంకో కలర్
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్. ఈ 550 లోనే ఇంకొక కలర్ అయితే ఉంది. సో మొత్తం తెప్పించారు కానీ అయిపోయాయండి. ఈ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. దీనిలో blue and pink colour combination లో ఇది ఒక శారీ అన్నమాట. ఓన్లీ 550 రూపీస్. 1000 అబోవ్ కొన్న వాళ్ళకి ఇంకొక శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది. సో ఈ శారీస్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. 1000 అబోవ్ కొన్న వాళ్ళకి వీటిలో ఏదైనా ఒక శారీ అయితే గిఫ్ట్ ఇస్తారు. నెక్స్ట్ మనము లేటెస్ట్ కలెక్షన్ చూస్తున్నామండి, చంద్రయాన్ శారీస్ అంట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పడుతుంది అండ్ టాజిల్స్ కూడా వస్తాయి పళ్ళులో. శారీ టోటల్ లుక్ అయితే చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. చక్కగా గ్రేప్ కలర్ లో అయితే ఉంది శారీ అయితే, మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇవేంటంటే ఎక్కువ కాటన్ లో ఈ డిజైన్ ఎక్కువ చూస్తూ ఉంటాము. ఇది వచ్చేసి మరి చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ గానే ఉంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. చంద్రయాన్ శారీస్ అని అయితే ఉన్నాయి. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రిక్ షేడ్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు, బ్లౌజ్, టోటల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
టాజిల్స్ కూడా వచ్చాయి.
టాజిల్స్ కూడా వచ్చాయండి శారీస్ కి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. వీటిలో కలర్స్ ఇవి చాలా బాగున్నాయండి కలర్స్. ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది, చూస్తున్నారు కదా, ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ అన్నమాట, నారాయణపేట గ్రీన్ వస్తుంది. బ్రౌన్ ఇది. ఇది వచ్చేసి నావీ బ్లూ, ఇది నావీ బ్లూ వస్తుంది.
బాగున్నాయి మేడం శారీస్, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి.
బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. వాషబుల్, చక్కగా మనం ఎలా వాష్ చేసినా ఏం కాదు.
ఏం కాదు మేడం.
ఇది బ్లాక్ కలర్, చాలా క్లాస్ గా ఉన్నాయి శారీస్.
ఆఫీస్కి, కాలేజ్, వర్కింగ్ ఉమెన్స్ బాగుంది, చాలా బాగుంది.
వర్కింగ్ ఉమెన్స్ కి అయితే చాలా బాగుంటాయండి. ఓన్లీ 450 రూపీస్ అండి. షిప్పింగ్ కూడా ఉంది. 1000 అబోవ్ కొన్న వాళ్ళకి శారీస్ కూడా గిఫ్ట్ గా ఇస్తున్నారండి చక్కగా న్యూ ఇయర్ ఆఫర్స్ లో. అలాగే శారీస్ చూద్దాం. 1000 అబోవ్ కొన్న వాళ్ళకి ఈ శారీస్ కానీ, ఇంతకు ముందు మనం చూపించిన శారీస్ ఉన్నాయి అవి కానీ ఏదో ఒకటి గిఫ్ట్ గా అయితే ఇస్తారు. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ ని షేర్ చేస్తూ ఉంటాను. ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే ముందుగా చూసే అవకాశం ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.